హ్మ్.
మాది వన్ సైడ్ లవ్ అని.
హ్మ్.
దానికి నేను రెడీ, కాకపోతే నాయకత్వం నాకు అప్పచెప్పండి అని చెప్పాడు. నాయకత్వం నేనే వహిస్తాను, మేము త్యాగాలకు సిద్ధం, మా కార్యకర్తలు త్యాగానికి సిద్ధం అన్నారు. అంతేగాని తను త్యాగం చేస్తానల్లా, తన కార్యకర్తలు త్యాగం అన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి, కొన్ని సీట్లు నీ కోసం వదులుకుంటాం అని చెప్పారు.
హ్మ్.
దానికి ఈయన రెడీ అని చెప్పేశారు.
హ్మ్.
తద్వారా ఇద్దరి మధ్యన స్నేహం బంధం పెరిగింది.
హ్మ్.
ఇప్పుడు కథ నడుస్తుంది.
రెండు వేల పంతొమ్మిది తర్వాత బీజేపీతో కూడా వన్ సైడ్ లవ్ కొనసాగిందా టీడీపీకి? జనసేనతో కూడా, అంటే జనసేనతో ఆల్రెడీ కొనసాగిందనుకో, టీడీపీ బీజేపీతో కూడా కొనసాగిందా?
ఖచ్చితంగా.
హ్మ్.
ఎందుకంటే సాధారణంగా ప్రేమ విరహం
హ్మ్.
రెండు వేల పద్దెనిమిది తర్వాత విడాకులు తీసేసుకున్నారు.
అవును. అప్పుడు అయిపోయింది.
విడాకులు తీసుకున్న తర్వాత మళ్ళీ పాత భార్య మీదనే ప్రేమ వచ్చింది, లేదా పాత భర్త మీద అనాలేమో, పాత భర్త మీద ప్రేమ వచ్చింది.
హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్.
మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడింది.
హ్మ్.
కాకపోతే ఆ భర్త మాత్రం అక్కర్లేదన్నాడు.
హ్మ్.
ఈలోపు ఇంకొక పెళ్లి చేసేసుకున్నాడు ఆ భర్త.
హ్మ్.
దాంతో ఏం చేసింది తెలుగుదేశం పార్టీ, ఆ భర్త చేతన తన వైపుకి లాక్కుంది ఆ భార్యని, అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్తో బంధం అయ్యాక ఆ పవన్ కళ్యాణ్ తన వైపు అట్రాక్ట్ చేసింది.
అవును.
అంటే ఇక్కడ ఇద్దరు భార్యలు ఒక్కటైపోయారు. ఇప్పుడు భర్త పరిస్థితి అయోమయంలోకి తీసుకొచ్చారు.
<giggles>
అది
హ్మ్. హ్మ్. ఇటు నుంచి నరుక్కు రావాలని. భారతీయ జనతా పార్టీ నిజంగా జనసేన ఇద్దరు కలిసి సగం సీట్లు డిమాండ్ చేసే అవకాశం ఎంతవరకు ఉంది?
అడిగారు అన్నటువంటిది మాత్రం వినబడుతుంది.
ఓ ప్రచారం నడుస్తుంది.
వాస్తవంగా మొదట్లో కనబడినటువంటి స్పీడు ఇప్పుడు ఎందుకు తేడా వచ్చింది?
హ్మ్.
మొదట్లో అయితే కనుక ఆయన ఎంత ఆయన మాట్లాడిన దాన్ని బట్టి చూస్తే మనం మీరు.